దళిత ముద్దుబిడ్డ సంత రవిదాస్ గారి ఆశయాలను, దళిత ముద్దుబిడ్డ సంత రవిదాస్ గారి ఆశయాలను, భారత్ మాతాకి, భారత ముద్దుబిడ్డ అంబేద్కర్ ఆశయాలను, భారత ముద్దుబిడ్డ అంబేద్కర్ ఆశయాలను, భారత ముద్దుబిడ్డ అంబేద్కర్ ఆశయాలను.
రవిదాస్ గారి జన్మదినం పురస్కరించి కదిరి బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈ జయంతి మేము నడుపుకుంటున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పుట్టినరోజు చేస్తున్నారంటే ఇన్ని రోజుల తర్వాత మాకు ఈ ఇది ఈ జయంతి చేస్తున్నారంటే మాకు గొప్పతనమే. ఆయన చెప్పులు కుట్టుకుంటూ కాశీ ప్రదేశం నందున ఆయన సేవ చేస్తూ ప్రజలకి ఇంత గొప్ప వ్యక్తిని ప్రజల్లోకి తీసుకురాకుండా ఉండాలంటే అది మన దురదృష్టము. ఇన్నాళ్ళకి మనకి ప్రజల్లోకి వచ్చిందంటే ఇది నరేంద్ర మోడీ గారి జయ ఇదేనని ఆయనకి మేము thanks చెప్తున్నాం.
జిల్లా కుల రామాంజయ్య అన్న గారి ఆధ్వర్యంలో సంత రవిదాస్ గారి కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సంత రవిదాస్ గారు ఉత్తరప్రదేశ్లోని వారణాసి తిరు గోవర్ధన్పూర్లో జన్మించారు. ఇతను గొప్ప భక్తి ఉద్యమకారుడు మరియు కవి, సాంఘిక సంస్కర్త. ఇతను చాలా వరకు కులమత భేదాలను వ్యతిరేకించిన వ్యక్తి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, కదిరిపట్టణ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
పద్నాలుగు పదహైదు శతాబ్దానికి చెందిన కవి, ప్రముఖ కారుడు. ఈయన భక్తి ఉద్యమకారుడు. ఎందుకంటే భక్తి మార్గాన్ని అనుసరిస్తూ మానవ సమాజంలో సమానత్వం కోసం ఎంతో కృషి చేశారు. కావున ఈరోజు మాఘమాసం నందు ఆయన జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతున్నది.
భారత్ మాతా కీ.
నమస్కారం. సంత్ రవిదాస్ గారి జయంతిని భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ కన్వీనర్ మన సోదరుడు రామాంజులు గారి ఆధ్వర్యంలో ఈరోజు కదిరిపట్టణంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి రాష్ట్ర రాష్ట్ర కార్యవర్గ సభ్యులైన తలుపుల గంగాధరన్న గారు, ప్రధాన కార్యదర్శి కిసాన్ మోర్చా శరత్ కుమార్ రెడ్డి అన్న గారు, అలాగే మైనార్టీ మోర్చా అధ్యక్షులు షేక్ గారు, ఇంతియాజ్ అన్న గారు, సమీవుల్లా అన్న గారు, గద్ద వెంకటరమణ గారు, అశోక్ గారు, కృష్ణవేణ మక్క గారు అందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ సంత్ రవిదాస్ గారు పద్నాలుగవ శతకంలో సంబంధించిన వ్యక్తి. ఆయన ఎంతో ఆయన గేయ గేయ ప్రచా గేయ ప్రచారంలో అసమానతలను తొలగించి ఎంతో మంది దురా దురాగతాలకు సంబంధించి విదేశీ పాలకులు వచ్చి మన మత మార్పిళ్లకు చేస్తున్న సమయంలో గురు రవిదాస్ గారు తన గేయాలతో వాళ్ళని విస్మరింపజేసిన మహోన్నత వ్యక్తి. ఆయన గురించి ఒక చిన్న మాటలో నేను ముగిస్తాను. ఆయన చెప్పులు కుట్టే వ్యక్తి, వాళ్ళ అన్న దగ్గర నేర్చుకోవడం జరిగింది. ఆయన చాలా పేదరికంలో పుట్టిన వ్యక్తి. ఆయన కాశీ పట్టణానికి సంబంధించిన వ్యక్తి. ఆయన దగ్గరికి ఎంతో మంది అగ్రవర్ణాలు వాళ్ళు వస్తూ ఉండగా భారతదేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, నేను నా స్తోమతకి నేను అక్కడికి వెళ్ళలేను, నా నేను నేను తయారు చేసిన చెప్పులు అన్నా ధరించి మీరు ఆ పుణ్యక్షేత్రాలను సందర్శించి ఈ దేశంలోని మత మార్పిడులు జరగకుండా సమానత్వాన్ని తీసుకొని రావాలనేసి వాళ్ళు ఆ అమ్మిన వ్యక్తులకి అందరికీ కూడా తన ప్రాచారాన్ని సమర్థవంతంగా చెప్పిన మహోన్నత వ్యక్తి. ఆయన గురించి కదిరి పట్టణంలో ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతా కీ.
జై.
ఎంతో మంది మహానుభావులు, స్వామి వివేకానంద గారు, కబీర్ దాస్ గారు, జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, ఇలాంటి ఎంతో మంది సంఘ సంస్కర్తలు, సామాజిక సంస్కరణల గురించి మాట్లాడిన వ్యక్తులు, పోరాడిన మహానుభావులు ఉన్నారు. అలాంటి వ్యక్తుల యొక్క కోవకు చెందినటువంటి ఈ యొక్క సంత్ రవిదాస్ గారు కూడా దాదాపు ఆరు వందల యాభై సంవత్సరాలకు ముందు నుంచే ఈయన మన భారతదేశంలో వనరులు విస్తృతంగా ఉన్నాయి, వసతులు కూడా ఉన్నాయి. కాకపోతే మనం వాటిని అనుభవించలేకపోతున్నాం. దానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే మన మధ్య సమానత్వం లేదు. అసమానతల మధ్యలో మనం కొట్టుమిట్టాడుతున్నాం కాబట్టి మనం వాటిని వాడుకోలేకపోతున్నాం. ఎప్పుడైతే మనం అందరము కులమతాలకు అతీతంగా అందరూ సమానత్వం కోరుకొని సమానంగా బతుకుతామో ఆ రోజు మన భారతదేశంలో మనమందరం కలిసికట్టుగా ఉంటూ మన దేశాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతాము, మన దేశ జనాభా మొత్తం అభివృద్ధి చెందుతామని ఆకాంక్షించిన వ్యక్తి. ఇలాంటి మహానుభావులు ఎంతో మంది వీరి యొక్క చరిత్రలు గత ప్రభుత్వాలన్నీ కూడా కాలగర్భంలో కలిపేసినాయి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి మన యొక్క ఎన్డీఏ ప్రభుత్వం, మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో, నాయకత్వంలో నడుస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ మాత్రమే ఇలాంటి మహానుభావుల యొక్క చరిత్రను బయటకు తీసి వీ ఈ యొక్క చరిత్రలను దేశ ప్రజలకు తెలియజేయాలి. వీళ్ళు ఏం చేశారు, ఏ విధంగా పోరాడారు, ఎవరి కోసం పోరాడారు అనేటువంటి వీరి యొక్క చరిత్ర మనకు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో వీటి ఇలాంటి వ్యక్తులందరినీ బయటకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఎప్పుడూ కూడా మనము ఇన్నేళ్లుగా మనం మనం ఎక్కడ మనం చదువుకున్నాం, పెద్ద అయినాం, అయినా కూడా మనకి ఇలాంటి వ్యక్తుల యొక్క చరిత్ర ఇంతవరకు మనకు తెలియదు. కొత్తగా మనం ఇలాంటివి చూస్తున్నామంటే అది యొక్క మన భారత నరేంద్ర మోదీ నరేంద్ర మోదీ గారి యొక్క గొప్పతనమే అని తెలియజేసుకుంటూ ఈ రోజు ఈయన సంత్ రవిదాస్ యొక్క ఆరు వందల నలభై తొమ్మిదవ జయంతిని శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణం నందు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా గర్వంగా ఉంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.
పట్టణంలో సంత్ రవిదాస్ గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సంత్ రవిదాస్ గారి పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ సందర్భ శుభాకాంక్షలు.
చాలా శుభ పరిణామం. ఈ ఈ సంతానికి జన్మదిన శుభాకాంక్షలు మన చేయడం. ఈరోజు సంత్ రవిదాస్ గారి జయంతి ఉత్సవాలను మనము జిల్లా కన్వీనర్ రామాంజీ ఆధ్వర్యంలో కదిరి పట్టణ అధ్యక్షులు కదిరి పట్టణ భారతీయ జనతా పార్టీ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, కదిరి పట్టణ నాయకులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సంతి రవిదా సంత్ రవిదాస్ గారి ఆరు వందల నలభై తొమ్మిదవ జయంతి ఉత్సవాలను మనం ఘనంగా కదిరి పట్టణంలో నిర్వహించడం చాలా గొప్పతనమని, ఆయనకు ఇలాంటి ఎక్కడ కూడా కుల మతాలకు అతీతంగా అతను చేస్తున్న పని చెప్పులు కుట్టుకుంటూ ప్రతి ఒక్కరికి ఆయన ప్రచారం చేసుకుంటూ మన కుల మతాలకు అతీతంగా మనము ముందుకు పోయి మనకున్న ప్రతి మనకున్న విధాలను విధానాలని ప్రతి ఒక్కరికి బోధించుకుంటూ ఆయన ఒక కవిలా మారి మారిపోయి చాలా మంచి మంచి ఉద్యోగాలు
సాధిస్తామని కొనసాగిస్తామని ఈ అవకాశం ఇచ్చిన బీజేపీ నాయకులకి
శరత్ కుమార్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో సంత్ రవిదాస్ జయంతి ఉత్సవ కమిటీ జిల్లా కన్వీనర్ రామాంజల్ గారి సారథ్యంలో దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు ఆదేశానుసారం దేశంలో సంత్ మహారాజ్ ఏదైతే ఉన్నాయో దళిత ఉద్యమ పుట్టి ఈ యొక్క సమాజంలో సమానత్వాని కోసం ఆరు అంటే పద్నాలుగో శతాబ్దంలోనే భక్తి మార్గం ద్వారా అందరిలోనూ సమానత్వం సాధించాలనేటువంటి లక్ష్యంతో సంత్ రవిదాస్ గారు ప్రయత్నం చేయడం జరిగింది. ఆరు వందల యాభై సంవత్సరాలు అయినప్పటికీ ఈరోజు మనం ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నామంటే ఆ యొక్క వ్యక్తి చేసినటువంటి సేవలను ఎంతో మంది గుర్తుపెట్టుకున్నారు కాబట్టి ఈరోజు మనందరం కూడా ఇక్కడ ఈ యొక్క ఆయన జయంతి గురించి మనం చేసుకుంటున్నాం. కనుక సమాజంలో ఉన్నటువంటి కుళ్ళును, కుల వివక్షతను, అంటరాని తనాన్ని రూపుమాపి తమ సమాజ స్థాపన కోసం అందరిలోనూ ఉన్నది ఏకత్వం, అందరిలోనూ ఉన్నది సమానత్వం, అందరిలో ఉన్నది దైవత్వం అనేటువంటి ఆశయ సాధన కోసం ఆయన పనిచేయడం జరిగింది. మనుషులందరిలో కూడా ప్రవహించేది రక్తం ఒకటే. అలాంటి రక్తం అందరిలో కూడా ఎరుపుగానే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దేవుణ్ణి చేరుకోవడానికి మార్గాలు వేరే ఉండొచ్చు, కానీ మార్గం భక్తి మార్గం ద్వారానే అందరూ కూడా ఈ యొక్క దేవుణ్ణి ఏదైతే ఉన్నాడో దేవ దైవ దైవత్వాన్ని చూడొచ్చు అని చెప్పి, సమానత్వాన్ని చూడొచ్చు అని చెప్పి చెప్పడానికి వ్యక్తి సంత్ రవిదాస్ గారు. ఆయన ఆశయాలను భారతీయ జనతా పార్టీ జనసంఘ నుంచి కూడా ఏకాత్మత, మానవతావాదం ఏదైతే ఉందో వాటిని ఆచరిస్తూ దీన్ దయాళ్ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఆ యొక్క రవిదాస్ గారు ఏదైతే చెప్పిన మూర్ఖ మార్గాన్ని ఆయన అనుసరించారు. మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా వారిని అనుసరించి వారు చూపిన ఏదైతే వారి రచనలన్నింటినీ కూడా చదివిన తర్వాతనే, ఇన్స్పిరేషన్ పొందిన తర్వాతనే వారు కూడా ఈ యొక్క భక్తి మార్గం ద్వారా సమాజంలో సమానత్వాన్ని సాధించచ్చని చెప్పి చెప్పిన వ్యక్తి. ఈరోజు ఆయన ఆశయాలన్నింటినీ వాళ్ళందరినీ కలగలిపినటువంటి వ్యక్తి మన యొక్క ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు. ఈ దేశవ్యాప్తంగా కూడా ఈరోజు కాశీలో పుట్టిన వ్యక్తి సంత్ రవిదాస్ గారు. ఈరోజు మనం కదిరిలో చేసుకుంటున్నామంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ప్రతి జిల్లాలోనూ, ప్రతి అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఇక్కడ అటాక్ నుంచి కటక్ వరకు అన్ని అన్ని ప్రాంతాలు ఈరోజు సంత్ రవిదాస్ గారి చేసుకుంటామంటే అది ఒక భారతీయ జనతా పార్టీ మటుకే సాధ్యం. ఈ భారతీయులందరూ కూడా సమానత్వం అని చెప్పి చెప్పడానికి, ఈ దేశంలో ఉన్నటువంటి మహాపురుషులందరూ కూడా అందరికీ ఆదర్శప్రాయులు అని చెప్పడానికి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే చేయగలదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారు ఈ యొక్క సంత్ రవిదాస్ యొక్క జయంతి ఉత్సవాలను దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నందుకు వారికి ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వీళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుసు. జై హింద్, జై భారత్ మాత.
రవిదాస్ గారి ఆశయాలను
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
ఈరోజు జనతా పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేక సంవత్సరాలుగా ఈ భారతదేశంలో భారతదేశం కోసం అసూలు బాసినటువంటి, అదేవిధంగా ఎంతోమంది మహనీయుల గురించి వారి యొక్క జయంతులు వర్ధంతులు జరుపుకుంటూ వారి యొక్క ఈ దేశానికి చేసినటువంటి సేవలు మీరు ప్రజలందరికీ తెలియపరచాలని చెప్పడం, వాటిలో భాగంగానే ఈరోజు వారం రోజులుగా రాష్ట్ర అధ్యక్షులు పనతల సురేష్ గారు, బివిఎన్ మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు ఈ రా ఈ జిల్లా జిల్లా ఈ సంత్ రవిదాస్ గారి జయంతి ఉత్సవాలకు కన్వీనర్గా వ్యవహరిస్తున్నటువంటి రామంజులు గారి ఆధ్వర్యంలో, పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ సర్కిల్లో ఈ యొక్క జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. సంత రవిదాస్ గారి గురించి చెప్పుకుంటూ పోతే మనము ఆయన చేసినటువంటి ఆశయాలు, ఒక చర్మకారుల ఇంట్లో పుట్టి ఆయన వారిని కుడుతూ ఏదైతే కాశీ పుణ్యక్షేత్రం ఉందో అక్కడ చెప్పులు కుట్టేవాడు. ఆయన చెప్పులు కుట్టే తరుణంలో విదేశీయులు వచ్చి మత మార్పులు కానీ కుల వివక్షత కానీ చూపించినటువంటి తరుణంలో ఆయన ఈ యొక్క సమానత్వం కోసం ఎంతో పోరాడినాడు. ఆయన ఒక కవి, ఆయన ఒక భక్తి కలిగినటువంటి వ్యక్తి. ఆయన యొక్క భక్తి ఇంకా చాలా మందికి తెలిసాలంటే నా యొక్క ఆశయం ఏదైతే ఉందో తెలుసాలంటే నేను ఈ పుణ్యక్షేత్రానికి వచ్చినటువంటి పెద్ద పెద్ద మహనీయులు ఎవరైనా ఉంటారో, సాధారణ వ్యక్తులు ఎవరైతే ఉంటారో, గురువులు ఎవరైతే ఉంటారో, స్వామీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అయ్యా నేను చెప్పులు కుట్టిస్తాను, నేను కుట్టినటువంటి చెప్పులు మీరు తీసుకెళ్ళి మీరు ఇంకా ఒక కొన్ని పుణ్యక్షేత్రాల్లో మా దేశం గురించి, మా గుడి గురించి, మా కాశీ గురించి, మేము ఇక్కడ పోరాడే సమానత్వం గురించి మీరు తెలియపరచండి అని చెప్పేసి ఆయన ఆ రోజు చెప్పులు కుట్టి ఆయన చాలా మందికి దేశంలోని విదేశాల వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఈరోజు ఆయనకు కొన్ని దేశాల్లో దాదాపు ఇరవై ముప్పై దేశాలలో కూడా ఆయన ఆశ్రమాలు కట్టడం జరిగింది. కాబట్టి ఆయన ఆశయాలకు అంబేద్కర్ గారు కూడా ఆయన ఆశయాలతో సరే పరిపాలించాలని చెప్పేసి రాజ్యాంగం రాయడం జరిగింది. కాబట్టి మన యొక్క భారత ప్రధానమంత్రి వాళ్ళ ఆశయం ఏదైతే ఉందో ఆశయాలతోనే బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి పరిపాలన అని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చేసినటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పు. జై హింద్, జై భారత్ మాత.
భారత్ కి.